Omnarayana Aaadinarayana. Omnarayana Aaadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Omnarayana Aaadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. పూర్వజన్మకృత పాపం వ్యాధి రూపేణ అన్నది శాస్త్రం వాక్కు. దీనిని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు నొప్పి ఎంత అనుభవిస్తే అంత మంచిది కదయ్యా అని ప్రవచించేవారు. అంటే మనము నొప్పితో బాధపడుతూ ఉన్నప్పుడు కర్మక్షయం అవుతుంది అని అర్థం. పరిష్కారమే లేని ఆరోగ్య సమస్యలకు కూడా నిరంతర సద్గురు స్మరణ ముఖ్య సాధనమని తెలిపే లీల ఇది. అలాంటి లీల ఇప్పుడు స్మరించుకుందాం. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఆశ్రయించిన ఆర్తులకు తల్లి, తండ్రి, గురువు, దైవం, సోదరుడు, ఆప్తమిత్రుడు అయిన సంఘటనలే కాకుండా వారి భక్తుల పట్ల వారు అపర ధన్వంతరి అయి ఆరోగ్యం చేకూర్చిన లీలలు ఇప్పుడు స్మరించుకుందాం. దగదర్తి చెందిన ఈ భక్తురాలి పేరు, దగదర్తికి చెందిన ఈ భక్తురాలి పేరు రామయ్య సీతమ్మ. వీరి పేర్లు. స్వామివారి ఎడల వీరికి అత్యంత భక్తి శ్రద్ధలు. వీళ్ళకి ఒక పాప ఉన్న వజ్రావతి ఆ పాప పేరు. ఆ పాపకి 5 సంవత్సరముల వయసులో ఉన్నప్పుడు చెంపల వాపు వచ్చింది. స్వామివారి దగ్గరకు వీరు పంపారు. పంపితే అప్పుడు స్వామివారు చూసి ఆ పాపని మంత్రించారు. అంతటితో ఆ పాపకు నొప్పి వాపు తగ్గిపోయాయి. ఈ కుటుంబం మొత్తానికి ఏ సమస్యలు వచ్చినా స్వామివారే దైవం, గురువు, ధన్వంతరి అన్నీనమాట. స్వామివారి మీదే వారికి పూర్తి విశ్వాసంతో ఉండేవారు. తర్వాత వజ్రావతి ఆవిడ పెరిగి పెద్ద అయిన తర్వాత వివాహం జరిగింది. భర్త వృత్తిరీత్యా వారు చెన్నై టీ నగర్లో ఉండేవారు. వీళ్ళు చెన్నైలో ఉన్నప్పుడు అంటే 1999 అప్పుడు వీళ్ళమ్మ ఈ సీతమ్మ గారికి భరించలేనంత కడుపు నొప్పి వచ్చింది. వెంటనే దగదర్తి నుంచి నెల్లూరు హాస్పిటల్లో చేర్చారు ఆమెకు. ఆమెకు డాక్టర్లు పరీక్ష చేసి గడ్డ ఉంది, ఆపరేషన్ చేయాలి, 10,000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారనమాట డాక్టర్లు. సీతమ్మకు కానీ ఆపరేషన్ అంటే భయంతో వద్దు, ఇంటికి వెళ్దామని మందులు రాయించుకొని బయలుదేరి వచ్చింది. ఇంటికి వచ్చేశారు.
ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నొప్పి వచ్చింది. అప్పుడు స్వామివారిని ఆమె ప్రార్థించింది. సీతమ్మ గాఢ నిద్రలోకి వెళ్ళింది ఆ ప్రార్థనలోనే. అప్పుడు స్వామివారు వచ్చారు. ఆమె దగ్గరకు వచ్చే స్వామివారు ఆ స్వప్నంలో వచ్చారనమాట. వచ్చి ఆమె దగ్గరకు వచ్చేటప్పుడు ఒక బకెట్, ఒక కత్తి తీసుకొని చేతిలో ఉన్నాయి స్వామివారి చేతిలో. స్వామివారు కత్తితో ఆ గడ్డను, ఆమె కడుపులో ఉన్న గడ్డను కత్తితో తీసేశారు కోసి. నెత్తురుతో ఉన్న గడ్డను ఆమెకు చూపించి బకెట్లో వేశారు, కుట్లు వేశారు. ఆపరేషన్ అయిపోయింది. ఆమెకు మెలకువ వచ్చింది. కడుపులో తేలికగా ఉంది, నీరసంగా ఉంది. 2 రోజులు చారు అన్నం తిన్నది. ఆపరేషన్ చేసిన మనిషి ఎలా ఉంటుందో అలాగే ఆమె శరీరంలో కుట్లు అన్నీ ఉన్నాయి. ఆమెకు చేసిన ఆపరేషన్ చేసిన అనుభూతి ఆవిడకి ఉందన్నమాట. ఇది మనకి ఒక అద్భుతం, మహా అద్భుతం ఇది. ఈ ఇది ఇలాంటిది భగవాన్ వెంకయ్య స్వామి వారికి తప్ప మిగిలిన ఇంకెవ్వరికీ సాధ్యం కాదు. కడుపులో నొప్పితో బాధపడుతూ ఉన్న తన భక్తురాలు కోసం డాక్టర్ అపర ధన్వంతరి అయి వారే వచ్చి ఆపరేషన్ చేసి ఆమెకున్న చింతను తీసివేశారు. ఆమెకున్న బాధ పోయింది. 2 నెలల తర్వాత వచ్చి ఆమె గొలగమూడి వచ్చి తలనీలాలు సమర్పించుకొని డాక్టర్కి ఇచ్చిన 10 రూపాయలు, డాక్టర్ గారు చెప్పిన 10,000 రూపాయలు స్వామివారికి దక్షిణగా సమర్పించింది. తర్వాత ఈ కుటుంబానికి జరిగిన లీలే 2004. ఈవిడ ఈ కూతురు, వీరి కూతురు వజ్రావతి ఉంది కదా, ఆ వజ్రావతి కూతురు స్వాతికి ఒకరోజు అనుకోకుండా విపరీతమైన కడుపులో నొప్పి అన్నమాట. ఆవిడ చెన్నైలో ఉంటారు. భర్త కూడా ఆఫీస్కి వెళ్ళాడు. భర్త ఆఫీస్ కూడా ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అత్తగారి ఇల్లు కూడా దూరమే. ఒక్కరే ఉన్నారు ఇంట్లో. ఏం చేయాలో అర్థం కాలేదు. చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు చెప్పిన సంస్కారం వీళ్ళకుంది. అది ఏ సమస్య వచ్చినా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ప్రార్థించడం. అదేవిధంగా ఆమె ఆ సంస్కారంతో పూజ గదిలో వెళ్ళి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పటం ముందు కూర్చొని తన బాధ తగ్గించమని, ఆ పాపకు వాళ్ళ కూతురు బాధ తగ్గించమని ప్రార్థించింది. 10 నిమిషాల్లోనే ఆ పాపకు వచ్చిన మార్పు, పాప ఆ బాధపడుతున్న వాళ్ళ పాప భావంలో మార్పు వచ్చింది. కడుపు నొప్పితో బాధపడుతున్న వాళ్ళ పాపలో నొప్పి తగ్గింది. తర్వాత గొలగమూడి వచ్చి ఆమె మొక్కు చెల్లించుకుంది. ఇప్పుడు మనం ఈ స్మరించుకున్న ఈ లీల ఒక కుటుంబానికి మాత్రమే జరిగింది. కానీ మనకు తెలియని ఎన్నో కుటుంబాలు వారి కరుణామృత నీడలో సేద తీరుతున్నాయి అన్నది నిర్విధాంశం. అలాంటిదే ఇంకొక లీల ఒకటి. ఇతను పేరు ఎస్కే మస్తాను, నెల్లూరు జిల్లా సైదాపురం మండలం వీరిది. కట్టుమూడుపల్లె గ్రామ కాపురస్తుడు ఇతను. ఇతనికి 20 సంవత్సరముల వయసు ఉన్న వారికి వయసు ఉన్నప్పుడు, ఇతనికి 20 సంవత్సరముల వయసు ఉన్నప్పుడు శ్రీ స్వామివారితో ఉన్న దివ్యానుభవాలు వారు ఇలా ఇలా పంచుకున్నారు. అవి పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు గ్రంథస్థం చేశారు. 1987లో ఇతనికి ఈ మస్తాన్ గారికి జ్వరము, తలనొప్పి, గొంతు నుండి గుండె వరకు తీవ్రమైన మంట, నొప్పి, ఏ ఆహారము తీసుకోలేకుండా ఉండేవాడు. పడుకోలేడు, కూర్చోలేడు, ఏది తిన్నా వాంతి అయ్యేది, ఎముకలు గూడైపోయాడు. చెయ్యని వైద్యం లేదు, వెళ్ళని డాక్టరు లేరు. 2 నెలలు అతను చిత్రహింసలు పడ్డాడనమాట. వీరి అమ్మగారు ఏం చేశారంటే పక్కింటి ఆమె వీరి అమ్మగారికి పక్కింటి ఆమె సలహా ఇచ్చింది. సాంబ్రాణి కడ్డీలు నట్టింట వెలిగించి ఈ భగవాన్ వెంకయ్య స్వామి వారికి మొక్కుకోమని ఆ పక్కింటి ఆవిడ ఇతని తల్లికి సలహా ఇచ్చారనమాట. సాంబ్రాణి కడ్డీలు నట్టింట వెలిగించి నా బిడ్డకు ఆరోగ్యం బాగుంటే గొలగమూడి తీసుకువస్తాను అని కన్నీటితో ఆమె భగవాన్ వెంకయ్య స్వామి వారిని ప్రార్థించింది. చిత్రాతి చిత్రంగా అలా ప్రార్థించిన 5 నిమిషాలకే ఇతని ఈ మస్తాన్ అన్నం తిని కొండంత బలం వచ్చి తెల్లవారి గొలగమూడి వచ్చాడు. ఓం నారాయణ ఆది నారాయణ.